డోనాల్డ్ ట్రంప్ ఎవరు? అతని ఆలోచన ఏంటి? అతను అధికారంలోకి వచ్చాక ప్రపంచం ఎందుకు మారింది? ఇది రాజకీయ ప్రచారం కాదు. ఇది ద్వేషపూరితమైన ప్రసారం కాదు. ఇది public news, general knowledge, trade data ఆధారంగా చేసిన విశ్లేషణ మాత్రమే. ఒక మనిషి పదవిలోకి ఎక్కాడు. గన్ పట్టలేదు, బాంబ్ వెయ్యలేదు, ప్రపంచం వణికింది. కానీ ఎందుకంటే అతను ఎంచుకున్న ఆయుధం 1 డబ్బు, 2 వ్యాపారం, 3 ఆర్థిక ఒత్తిడి. అతని పేరు డోనాల్డ్ ట్రంప్. ట్రంప్ అసలు ఎవరు? డోనాల్డ్ ట్రంప్ రాజకీయ నాయకుడు అయినప్పటికీ అతను అనుకునేది నేను ఇంకా ఒక బిజినెస్ మ్యాన్గా ఉన్నాను అని అనుకుంటున్నాడు. అతని మైండ్ సెట్ ఇలా ఉంటుంది: లాభం, నష్టం, డీల్, ఒత్తిడి. అతను దేశాన్ని కూడా ఒక కంపెనీలా చూశాడు. నా కంపెనీకి నష్టమైతే నేను ఒప్పుకోను, నా దేశానికి నష్టమైతే మిగతా వాళ్ళు చెల్లించాలి. ఇక్కడ మొదలైంది అమెరికా ఫస్ట్ ఆలోచన. అమెరికా ఫస్ట్ అంటే ఏమిటి? అమెరికా ఫస్ట్ అంటే ముందు అమెరికా, ఆ తర్వాతే మిగతా ప్రపంచం. ట్రంప్ అనుకున్నది అమెరికా టార్గెట్ చాలా పెద్దది, అందరూ అమ్మాలనుకుంటారు, కాబట్టి మాట నా చేతిలో ఉండాలి. అతను అడిగిన ప్రశ్న, మేము కొనుగోలు చేస్తున్నాం కానీ మాకు లాభం ఎక్కడా? దీని సమాధానం కోసం అతను ఒక మార్గం ఎంచుకున్నాడు, అదే టారిఫ్. టారిఫ్ అంటే ఏమిటి? సింపుల్గా అర్థమయ్యేలా చెప్తా. టారిఫ్ అంటే ఒక దేశం నుంచి వచ్చే సరుకులపై అదనపు పన్ను. ఉదాహరణకు చైనా నుంచి వస్తున్న సరుకులు, ఇండియా నుంచి వస్తున్న సరుకులు, వాటిపై 10%, 25% ఇంకా పెంచుతానని హెచ్చరించడం. దాని ఫలితంగా మనకేం జరుగుతుందో తెలుసా? ఇతర దేశాలకు మన దేశానికి జరిగేది ఏంటంటే సరుకుల ధరలు పెరుగుతాయి, అమ్మకాలు తగ్గాయి, కంపెనీలు నష్టపోయాయి. ఇది బాంబు కాదు, కానీ బాంబు ప్రభావం కన్నా ఎక్కువ. ప్రపంచం ఎందుకు షాక్ అయింది? ఎందుకంటే ట్రంప్ ఒక దేశాన్ని కాదు, చాలా దేశాలను టార్గెట్ చేశాడు. అందులో చైనా, అలాగే యూరప్, ఇండియా, అమెరికా మిత్ర దేశాలను కూడా వదలలేదు. అందరికీ ఒకే మెసేజ్, ఈ డీల్ నా షరతుల మీదే ఉండాలి. ఇక్కడే ప్రపంచం అర్థం చేసుకుంది, ఇది రాజకీయ సమస్య కాదు, ఇది ప్రపంచ ఆర్థిక యుద్ధం అని. ఇక్కడ ఒక ముఖ్యమైన ప్రశ్న, ట్రంప్ ఇది ఎందుకు చేస్తున్నాడు? నిజంగా అమెరికాకి లాభమా, లేక ఇది ప్రపంచాన్ని విభజించే ప్రమాదమా? ఇక్కడితో కథ ఆగలేదు. ఎందుకంటే కొన్ని దేశాలు ఎదురు నిలిచాయి, కొన్ని దేశాలు దగ్గరయ్యాయి. ఈ వీడియోలో ట్రంప్ ఎవరో చూశాం, కానీ అతను ఇండియాకు ఎందుకు వార్నింగ్ ఇచ్చాడు? ఇండియాకు ఎందుకు టారిఫ్ పడింది? నిజంగా మనం ఎంత నష్టపోయాం? చైనా, రష్యా నిజంగా దగ్గరయ్యాయా? కానీ అసలు షాక్ ఇంకా మిగిలే ఉంది. ఎందుకంటే ఇండియాకి ఇచ్చిన వార్నింగ్ చాలామందికి తెలియదు.
ఇది ఇప్పటిదాకా జరిగిన కథ, కానీ ఇప్పుడు జరుగుతున్నది ఇంకా ప్రమాదకరం. ఇండియా ఈ గేమ్లో ఎక్కడ నిలబడి ఉంది? PART–2 miss అవ్వకూడదంటే సబ్స్క్రైబ్ చేసి బెల్ ఆన్ చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you, thank you so much. జై హింద్.